బ్రిటన్లో ప్రస్తుత కీర్‌స్టార్మర్ ప్రభుత్వం 226 ఏళ్లుగా కొనసాగుతున్న పన్ను విధానాన్ని రద్దు చేస్తోంది. ఇప్పటిదాకా యూకే నివాసితులు విదేశాల్లో సంపాదించిన ఆదాయంపై బ్రిటన్ ప్రభుత్వానికి ఎలాంటి పన్ను చెల్లించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ప్రభుత్వం దానిని రద్దు చేస్తోంది. అంతేకాదు, వారసత్వ ఆస్తులపై 40% పన్ను కొనసాగించనుంది. బ్రిటన్ ప్రభుత్వ నిర్ణయం సంపన్నులను ఆలోచనలో పడేశాయి. ఆర్సెలార్ మిత్తల్ సంస్థ ఎగ్జిక్యూటివ్ చైర్మన్ లక్ష్మీ మిత్తల్ బ్రిటన్కు గుడ్ బై చెప్పేస్తున్నారు. పన్నులకు స్వర్గధామంగా ఉండే యూఏఈకి మకాం మారుస్తున్నారు. దుబాయ్లోని లగ్జరీ జోన్కు ఆయన కుటుంబం షిఫ్ట్ అవుతున్నట్లు అంతర్జాతీయ మీడియా కథనాలు పేర్కొంటున్నాయి. సంపన్నులకు కంఫర్ట్గా అత్యంత భద్రత ఉన్న జోన్ పేరే నయా ఐలాండ్. దుబాయ్లోని జుమేరా తీర ప్రాంతంలో అన్ని హంగులతో తీర్చిదిద్దిన ప్రైవేట్ ఐలాండ్ నయా ఐలాండ్. ఇందులో పరిమిత స్థాయిలో బ్రాండెడ్ హోమ్స్ నిర్మించబోతున్నారు. ప్రతి ఇంటికి బీచ్ సదుపాయం ఉంటుంది. సముద్రానికి దగ్గరగా విలాస నౌకల్లో ఎంజాయ్ చేయొచ్చు. ప్రకృతికి దగ్గరగా లగ్జరీ లైఫ్ అందిస్తుంది. ఈ ప్రాజెక్ట్ 2029లో పూర్తి కానుంది. నయా ఐలాండ్లో ఒక విల్లా ప్రారంభ ధర 109 కోట్ల రూపాయలు. దుబాయ్లో వారసత్వ పన్ను ఉండదు. అలాగే సంపన్నుల దీర్ఘకాలిక ఆస్తులపై వారికే నియంత్రణ ఉంటుంది. దుబాయ్లో సెటిల్ అయ్యేందుకు సిద్ధమైన లక్ష్మీ మిత్తల్ బ్రిటన్లోని కెన్సింగ్టన్ ప్యాలెస్లో పెట్టుబడులను మాత్రం వదులుకోవాలని అనుకోవడం లేదట. వాటి విలువ 300 మిలియన్ యూరోలు. ఆ ప్యాలెస్లో తాజ్ మిత్తల్ హౌస్ ప్రసిద్ధి. తాజ్మహల్కు ఈ మిత్తల్ హౌస్కు వాడిన పాలరాయి ఒకే క్వారీ నుంచి తీసుకురావడం విశేషం.